హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ ఫినిషింగ్ అయినా ఫిట్టింగ్ అయినా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని tips ఫాలో అయితే సరిపోతుంది. అండ్ ఇలా స్టిచ్చెస్ కనుక స్ట్రైట్గా వచ్చాయంటే మనకి ఫినిషింగ్ అన్నది చాలా నీట్గా వస్తుంది. మనకి ఈజీగా ప్లస్ సింబల్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఆ tips ఏంటో ఎలా నేను ఫాలో అవుతానో మీ అందరికీ కూడా ఈరోజు చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ back part, front part, hands అదేవిధంగా మొత్తం స్టిచ్ చేసుకున్నాను. చూసారా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మొత్తము కూడా నేను స్టిచ్చింగ్ అన్నది చేసాను. చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద ఒకసారి చెక్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసే దగ్గర మనకి హాఫ్ ఇంచ్ కన్నా ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉన్నట్లయితే లైట్గా కటింగ్ చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచ్ కూడా మనం బ్యాక్ పార్ట్లో నడుము పట్టి అతుకుతాం కదా, అందుకోసం అనమాట. ఆ నడుము పట్టి అతికేదానికన్నా ఇంకేమైనా ఎక్స్ట్రా ఉందంటే మనకి బ్యాక్ పార్ట్లో లైట్గా సైడ్ జాయింట్కి మనం 2 ఇంచెస్ ఉంచుతాం కదా, ఆ 2 ఇంచెస్ వరకు కూడా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ అన్నది, ఈ నడుము పట్టి అన్నది అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే నాకు కరెక్ట్గా హాఫ్ ఇంచే ఉంది. ఈ నడుము పట్టి అతికేటప్పటికి సరిపోతుంది అనమాట, కరెక్ట్గా ఉంటుంది. పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ అన్నది చేసుకోవాలి. సో ఫస్ట్ ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ మొత్తం అంతా ఫినిషింగ్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవడం కరెక్ట్, ఎందుకంటే ఇలా చెక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఇక్కడ డబల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. సో చూడండి, ఒకవైపు అయితే సైడ్ షోల్డర్ జాయింట్ స్టిచ్ వేస్తాను అండ్ రెండో వైపును కూడా వేస్తున్నాను. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో కొంచెం రఫ్ చేసామంటే స్టిచ్ అన్నది చాలా గట్టిగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా వేస్తాం కదా, ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర ఖర్చుల పార్ట్ ఏదైతే ఉందో దాన్ని బ్యాక్ పార్ట్కి వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ క్రాస్ పీసులు కట్ చేసి అతికేసుకున్నాను హెమ్మింగ్ పట్టీ కోసం. ఇలా ఒక పాదం వరుస గ్యాప్న మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇక్కడ ఖర్చుల పార్ట్ ఏదైతే ఉందో అది బ్యాక్ పార్ట్కి వచ్చేటట్లుగా చూసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి.
చాలా ఈజీగా మనకి ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుందన్నమాట. కొన్ని కొన్ని tips ఉంటాయి, అవి ఫాలో అయితే సరిపోతుంది. ఒక టిప్ ఆల్రెడీ మీకు చెప్పాను. ఫస్ట్ ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చెక్ చేసుకోవాలన్నమాట. రెండు కూడా ఈక్వల్గా వచ్చేటట్లుగా చూసుకోవాలి. అంటే మనం నడుము పట్టి అతుకుతాం కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ కింద ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుగా ఫోల్డ్ చేశాను. ఇలా చేయడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ చేసి ఫోల్డ్ చేసి మళ్ళీ పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా పైనుండి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలన్నమాట. సో నేను షాప్లో నుండి మళ్ళీ ఇంట్లోకి అయితే తెచ్చేసాను మిషన్స్. షాప్లోని అంతగా అవ్వట్లేదు స్టిచ్చింగ్ చేయడం కోసం, టైం కుదరట్లేదు. ఇంకా పిల్లలు ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకున్నప్పటికీ చాలా టైం పడుతుంది. మనం ఎక్కడైనా అక్కడైనా రోజుకి ఒక బ్లౌజ్ కన్నా ఎక్కువగా కుట్టడానికి కుదరడం లేదనమాట. ఇంకా షాప్లో ఉంటే వచ్చే కస్టమర్స్ని వాళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వడం ఇలా సరిపోతుంది. సో అందుకోసమని మళ్ళీ ఇంట్లోకి అయితే తెచ్చేసుకున్నాను మిషన్స్. తెచ్చుకున్న తర్వాత ఇక్కడ నాకు ఏంటవుతుందంటే విండో దగ్గర కొంచెం వెలుతురులా ఉంటుంది కదా, అది మిషన్ మీద పడుతూ ఉంటుంది. లైటింగ్ అయితే బాగానే వస్తుంది, బట్ కొంచెం ఇక్కడ చిన్నది ఈ ప్రాబ్లం అయితే ఉందన్నమాట. చూసారా, విండో వెలుతురు అంతా కూడా మిషన్ మీద పడుతుంది. నాకు లైటింగ్ అయితే బాగానే వస్తుందిలేండి, కాకపోతే వీడియో తీసేటప్పుడు ఇలా ఉంది. సో ఇలా పైన టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఈ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో పైకి తేల్చుకుంటూ కనుక కట్ చేసామంటే ఈజీగా కట్ అయిపోతుంది మనకి. ఇక్కడ మొత్తం అంతా కూడా ఇలా పైకి తేల్చుకుంటూ కట్ చేసుకోవడమే, చాలా నీట్గా వచ్చేస్తుంది అసలు. ఇక్కడ ఇంకా నేను కరెక్ట్గా మ్యాచ్ అయ్యే లైనింగ్ అయితే వేయలేదు, ఎందుకంటే ఫ్లవర్స్కి కొంచెం ఈ కలర్ ఉంది అండ్ నా దగ్గర ఈ లైనింగ్ ఉంది, మ్యాచ్ అయింది అనేసి వేసాను. యాక్చువల్గా అయితే లైట్ లెమన్ ఎల్లో కలర్ అయితే వెయ్యాలి, బట్ ఇది కూడా మ్యాచ్ అయ్యింది అనేసి వేసేసాను. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవడమే, నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు బ్లౌజ్ ఏ మాత్రము కూడా కట్ అవ్వకుండా చూసుకోవాలి. మెయిన్గా ఇది మెయిన్ థింగ్ అసలు, ఎందుకంటే ఇలా కట్ చేసేటప్పుడు బ్లౌజ్ చాలామందికి కట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను కట్ చేసాను కదా, కట్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ నేను హ్యాండ్స్ ఆల్రెడీ లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ అన్నది జాయింట్ చేసి మొత్తం అంతా కూడా సైడ్ని జాయింట్స్ పడితే జాయింట్స్ కూడా చేస్తాను. ఇలా చేసిన తర్వాత హాఫ్గా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఖర్చుల కోసం అయితే మార్క్ చేసి పెట్టాను, అంటే 2 ఇంచెస్ ఖర్చు కోసం ఉంచాను. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు ఏమైనా హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి. ఇది ఒక టిప్పు.
సో ఇలా స్ట్రైట్గా కట్ చేసామంటే మనకి ప్లస్ సింబల్ అన్నది చాలా బాగా వస్తుంది. అక్కడ కూడా ఈక్వల్గా ఉన్నాయి అండ్ హ్యాండ్ దగ్గర కూడా కరెక్ట్గా కట్ చేస్తాం కాబట్టి ప్లస్ సింబల్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ ఒక పాదం వరుసన గ్యాప్తో మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. అటు ఇటు మూవ్ అయిందంటే మనకి ఉగ్గులు ఉగ్గులుగా వస్తాయి. ఇదే ఇక్కడ చాలామందికి అర్థం అవ్వదు, ఎందుకు ఉగ్గులుగా వస్తాయో తెలియదు చాలామందికి. సో మనం ఈ స్టిచ్ అన్నది ఎప్పుడైతే స్ట్రైట్గా వేస్తామో అంటే ఒక పాదం వరుసన మొత్తం అంతా కూడా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కువ తక్కువ అయ్యిందంటే మనకి ఆటోమేటిక్గా ఉగ్గులు ఉగ్గులుగా వస్తూ ఉంటుంది. సో ఇక్కడ నేను నీట్గా పాదం వరుసన అయితే వేసేస్తున్నాను. అండ్ క్లాత్ని లాగడం సాగదీసి కుట్టకూడదు అనమాట, జస్ట్ ఇలా అద్దుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, సాగదీయకూడదు ఎక్కువగా. కింద క్లాత్ అయినా పై క్లాత్ అయినా జస్ట్ అలా అంచుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇక్కడ సింగిల్ కుట్టు అనేది వేసాను, డబల్ కుట్టు మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటే సరిపోతుంది. ఈ హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం మిడిల్ నుండే జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. మిడిల్ నుండి కుట్టు వేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. ఇంకా మిడిల్కి వచ్చిన తర్వాత ఒకసారి రఫ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ రెండో హ్యాండ్ కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. మిడిల్లో టక్ పెట్టుకున్నాం కాబట్టి మనకి మిడిల్ పాయింట్ ఏదో ఈజీగా తెలిసిపోతుంది. మిడిల్లో కొంచెం రఫ్ చేసుకొని స్టార్ట్ చేసుకుంటూ చూడండి ఇక్కడ నేను ఎలా హ్యాండ్ మూవ్ చేస్తున్నానో ఇలా చేసుకోవాలి, అంతే తప్పించి సాగదీయకూడదు. జస్ట్ ఫ్రీగా ఉంచేస్తే మనకి హ్యాండ్ దగ్గర ఉగ్గులు రావడం లేకపోతే ఉబ్బెత్తినట్లుగా రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావన్నమాట. చాలామందికి చూడండి ఈ షోల్డర్ జాయింట్ దగ్గర చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం కటింగ్ ఫస్ట్ నీట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుంది. కటింగ్లోనే ఉంటుంది. కటింగ్ తర్వాత స్టిచ్చింగ్లో కొన్ని కొన్ని tips ఫాలో అయితే సరిపోతుంది. ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ కూడా జాయింట్ చేస్తాను. ఇక్కడ ఇంకొకసారి డబల్ స్టిచ్ అన్నది వేసుకుంటే సరిపోతుంది. సో ఈ మిడిల్కి వచ్చిన తర్వాత కొంచెం రఫ్ చేసుకుంటే అయిపోయినట్టే. ఇలా వేస్తాను కదా, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసుకుంటే ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా కూడా ఫినిష్ అయిపోయినట్లే. సైడ్ జాయింట్ చేయడం కోసం ఇక్కడ ఒక్కొక్కటి కూడా చెక్ చేసుకోవాలి, ఒక్కొక్క మెజర్మెంట్. ఫస్ట్ ఊక్సులు పట్టిది కానీ తాళ్ళు పట్టిది కానీ కింద వైపున ఎంత మార్కింగ్ ఉందో చూసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే తాళ్ళు పట్టి వైపుది చెక్ చేశాను. నెక్స్ట్ ఊక్సులు పట్టిది అయితే చెక్ చేశాను. కిందన ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఈ నడుము లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 16.5 ఇంచీలు అయితే వచ్చింది. 16.5 ఇంచీల్లో హాఫ్ 8.25 ఇంచీలు అనమాట. సో ఈ 8.25 ఇంచీలని బ్యాక్ పార్ట్లో మనం హాఫ్గా ఫోల్డ్ చేసి ఇటువైపు 8.25 అటువైపు 8.25 మార్క్ చేసామంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత మనం హ్యాండ్ యొక్క లూజ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు హ్యాండ్ యొక్క లూజ్ అయితే 5.5 ఇంచీలు, అలాగే ఆర్మ్ లూజ్ యొక్క లూజు 8.25 ఇంచీలు. సో ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర 5.5 ఇంచీలకు మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసి కొంచెం రఫ్ చేసుకున్నామంటే సరిపోతుంది. రఫ్ చేసుకొని ఆర్మ్ లూజ్ దగ్గర 8.25 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసి కింద వైపును కూడా మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కాబట్టి స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనం ఆర్మ్ లూజ్ దగ్గర కింద వైపున పై వైపున రెండు కూడా ఒకదాని మీద ఒకటి వచ్చేటట్లుగా చూడాలి ఖర్చులు. అండ్ మనం స్టిచ్ వేసేది రెండు సమానంగా ఉన్నట్లుగా చూసుకుంటే ఇక్కడ మనకి ప్లస్ సింబల్ అనేది ఈజీగా వస్తుంది. స్టిచ్ అన్నది కూడా స్ట్రైట్గా వస్తుంది. నాకు ఇక్కడ ఎగువ దిగువగా అవ్వలేదు. ఇలా ఎప్పుడైతే వస్తుందో మనకి ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చినట్లు అనమాట. సో ఫస్ట్ ఒక స్టిచ్ వేసాను కదా, దాని పక్క నుండి ఇంకొక స్టిచ్ అన్నది వేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ రివర్స్ తిప్పి ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. కింద వరకు కూడా ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా వేసిన తర్వాత చూడండి, మనకి సైడ్ని ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని అంతటిని నీట్గా కట్ చేసుకొని చివరన ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ చివరన ఒక స్టిచ్ వేసుకోవడమే. మన దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేదంటే జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. జిగ్జాగ్ చేసినా సరే మనకు కొంచెం ఓవర్లాక్ ఫినిషింగ్ వస్తుంది. మనకి మొత్తం మీద ఈ దారం పోగులు బయటికి కనబడకుండా స్టిచ్ వేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గర మ్యాక్సిమం ఓవర్లాక్ మిషన్ ఉండడం చాలా కష్టం. ఉన్న వాళ్ళు అయితే వేసుకుంటారు, లేని వాళ్ళు ఇలా ఒక స్టిచ్ వేసుకున్నా సరిపోతుంది. లేదంటే మనకి ఇంకా ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు మిషన్ మీద ఒక దార పోగు కూడా బయటికి కనబడకుండా స్టిచ్ చేసుకునే ప్రాసెస్ కూడా ఉంది. అసలు ఎక్కడ కూడా చిన్నది కూడా బయటికి కనబడదు, అంత నీట్గా వస్తుందన్నమాట. మీ అందరికీ మొన్న ఆల్రెడీ షోల్డర్ జాయింట్ దగ్గర చూపించాను కదా, అలా ఉంటుంది. సో మొత్తం బ్లౌజ్ అంతా కూడా మనం అదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. బట్ కొంచెం ప్రాసెస్ అన్నది లెందీగా ఉంటుంది అలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు నార్మల్గా మనం బ్లౌజ్ కుడితే ఎంత టైం పడుతుందో దానికన్నా ఒక పావు గంట అలా దానికోసం టైం కేటాయించవలసి ఉంటుంది. నేను ఆల్రెడీ ఇక్కడ ఒక సైడ్ అయితే జాయింట్ చేస్తాను, రెండో వైపును కూడా అదే విధంగా జాయింట్ అన్నది చేస్తున్నాను. సో జాయింట్ చేస్తుండగా మధ్యలో ఇలా థ్రెడ్ తెగిపోయింది, థ్రెడ్ని అయితే ఎక్కిస్తున్నాను అనమాట. ఎక్కించి ఒక పాదం వరుసన గ్యాప్తో మనం రెండో స్టిచ్ అన్నది వేసుకుంటే సరిపోతుంది.
ఇలా స్ట్రైట్గా స్టిచ్చెస్ రావాలంటే మనం చేసే కటింగ్ బట్టి ఉంటుంది. కటింగ్ బాగుంటే ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి బ్లౌజ్ ఆది బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చిందో లేదో అన్నది తెలిసిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. యూజ్ఫుల్ అవుతుంది అన్న వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.